బయట మనం ఏదైతే తయారు చేసినామో దానికన్నా అద్భుతమైనటువంటి మైండ్ అది. సైకో సైబర్నెటిక్స్ అనేసి ఒక బుక్ మీరు చదివినట్లయితే, మ్యాక్స్వెల్ మాల్స్ రాసినటువంటి బుక్ అది, దాన్ని చదివితే మీకు అర్థమవుతుంది. ఆ సెల్ఫ్ కరెక్ట్ చేసుకునే అవకాశము మనం ఇవ్వడం లేదు. ఇక్కడ ఒక రెండు ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఒకసారి ఒక బయాలజీ లెక్చరరు ఆ యొక్క స్టూడెంట్స్ను బయాలజికల్ టూర్కి తీసుకెళ్లారు. పోతూ పోతూ ఉంటే ఏమైందంటే ఒక పిల్లవాడు చిన్న లార్వాను చూశాడు, సీతాకోక చిలుక యొక్క చిలుక యొక్క లార్వా. అది అప్పటికప్పుడే అప్పుడప్పుడే ఆ యొక్క గూడును తీసుకొని బయట వస్తూ ఉంది, చిన్న చిన్నగా ప్రయత్నం చేస్తూ ఉంది. వీడేం చేస్తున్నాడంటే, అయ్యో కష్టపడిపోతూ ఉంది లోపల అని చెప్పి ఏం చేస్తున్నాడంటే దాన్ని ప్రయత్నపూర్వకంగా ఓపెన్ చేశాడు. ఓపెన్ చేయంగానే అది కింద పడి చచ్చిపోయిందంట. గబగబా లెక్చరర్ వచ్చి, ఏం రా ఈ పని చేస్తుంటే, ఏం సార్ అది కష్టపడతా ఉంది కాబట్టి నేను ఓపెన్ చేశాను అన్నాను. కానీ వాస్తవంగా జరిగేది ఏమిటి అంటే, అది బయట వచ్చే క్రమంలో దాన్ని రెక్కలతో దాన్ని అలా అనడానికి ప్రయత్నం చేసిన ప్రతిసారి కూడా ఆ రెక్కలకు స్ట్రెంగ్త్ వస్తుంది కాబట్టి బయట రాగానే ఎగురుతుందంట అది. మరి ఆ టైం మన పిల్లలకి ఇస్తున్నామా లేదంటే ఒక్కసారి బాగా చూడండి.